పాపం కేసీఆర్ గారు కాళేశ్వరం కట్టి వద్దనేటట్టు నీళ్ళు ఇచ్చిండు, వద్దన్నటట్టు నీళ్ళు ఇచ్చిన మహానుభావుడు కేసీఆర్ గారు. లేబర్తో ఫోన్ చేసేది నాకు, ఒకసారి పొలాలు కోసుకున్నాకు నీళ్లు ఉన్నాయి సార్, నీళ్లు బంద్ చేయండి బంద్ చేయండి అంటే ఆ పరిస్థితి. ఇప్పుడు ఆకేరు వాగు ఎడారి అయిపోయింది. మనం ఒక విజన్, కేసీఆర్ గారు నీళ్లు రావాలని నీళ్లతో చేశారు. మొత్తం అయ్యే దుకాణం, కాలిపోయిన మోటార్లు లైన్ కట్టుకొని ఉండేది, ఒక్క మోటార్ కాలిపోతలేదు. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత 24 గంటలు కరెంట్ ఇచ్చాడు మహానుభావుడు. ఇవన్నీ మన ప్రజలలో చర్చ పెట్టాలి. తాగేందుకు నీళ్లు లేక తండల పట్టి కొట్టుకునేది, కుండల బిందెలతో ఊళ్ళలో పోతే బోరింగ్ లేవని అనేది. మరి ఈరోజు తండ తండకు వాడ వాడకు వాటర్ ట్యాంకులు కట్టించి నీళ్లు ఇచ్చిన మహానుభావుడు. ఏ అక్క ఏ చెల్లె కుండ బిందె నెత్తిన పెట్టుకుపోవద్దని ఆయన ఇంటింటికి నీళ్లు ఇచ్చాడు. మరి ఇన్నేళ్లు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఎందుకు చేయలే? వాటిని మెయింటెనెన్స్ కూడా చేస్తలేదు. కాలువ నీళ్లు బంద్ అయినాయి, మిషన్ భగీరథ నీళ్లు సరిగ్గా వస్తలేవు. వీడు ఇంకేదో చేసిండని గొప్ప చెప్తాడు రేవంత్ రెడ్డి. నాకు తెలుసు రేవంత్ రెడ్డి సంగతి. ఊళ్ళలో బ్రోకర్లు ఉంటారు చూసిండ్రా, వాడు ఎంత మంచిగా చెప్తాడు ఎరికనా. ఆ పంచాయతీ చెప్పేటప్పుడు పెద్ద మనుషులు ఉంటారు, చాలా నీట్గా చెప్తాడు. వాడు చెప్పే ముచ్చట వింటే సంబరం అనిపిస్తుంది. అబద్ధాలు నిజం చెప్తాడు, నిజం అబద్ధాలు కూడా చెప్తాడు వాడు. ఏడు పైసలు ఇస్తాటే అసంటోళ్ళు ఊళ్ళో ఉంటారు దళాలు. దొంగతనం చేసినా చేయలేదు అని కూడా వాదిస్తాడు వాడు, మంచిగా వాదిస్తాడు. రేవంత్ రెడ్డి అంతకంటే మించినోడు, కాలాంతకుడు. అసంతో చేతుల బోకర్ మాటలతోటి అబద్ధ మాటలతోటి ముఖ్యమంత్రి అయ్యాడు. వానికి కూడా తెలుసు ఇది ఉండేది లేదు పోయేది లేదు, ఉన్న రోజులు దంచుకోవాలి అని. వాళ్ళకి తెలియదా? 32 మంది ఎమ్మెల్యేలు పోటీ పడతారు, నలుగురు ఐదుగురికి ఇస్తారు. అది నలుగురు ఐదుగురికి ఇస్తే ఉన్న ఎమ్మెల్యేలంతా వ్యతిరేకమవుతారని ఆపుతారు. ఎప్పుడు పడిపోతుందో తెలియదు ప్రభుత్వం. లోకల్ బాడీ ఎన్నికలు ఎందుకు పెడతలేదు అనుకుంటారు? వాళ్ళ సర్వేలో తేలింది, ఒక 10 కాన్స్టిట్యున్సీల స్టేట్ లెవెల్లో కాంగ్రెస్ పార్టీ ఫేవర్ ఉన్నాయి, అని టీఆర్ఎస్ బీఆర్ఎస్ వస్తాయి. ఈ ఎన్నికలు పెడితే మళ్ళా డౌన్ అవుతామని భయంతో ఎన్నికలు ఆపుతారు. దమ్ముంటే నేను ఛాలెంజ్ చేస్తున్నా, లోకల్ బాడీ ఎన్నికలు పెట్టండి, మీ నిజ స్వరూపం అప్పుడు బయటకు వస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
దమ్ముంటే పెట్టు, నువ్వు గెలిస్తే అప్పుడు మేము దేనికంటే దానుకుంటాం. అది పెడతలేదు. గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్లకు బిల్లులు రాక, మెయింటెనెన్స్ లేదు వాటికి, గ్రామాలన్నీ అధ్వానంగా తయారైనాయి. సిగ్గు లేదు. ఇంకా రేవంత్ రెడ్డి ఉపన్యాసం ఇస్తాడు, నిన్న జోరుకి ఇస్తాడు వాడు. ఈ విశ్లేషణ మనకు అవసరం. కేసీఆర్ గారు 25 ఏళ్ల పోరాటం ఆయనది. తెలంగాణ ఇచ్చాం కాంగ్రెస్ అని చెప్తారు. కేసీఆర్ గారు కొన ఊపిరిపోయాడు. నేనున్నా అప్పుడు, నేనున్నా, మందకృష్ణ మాదిగ ఉన్నారు, అందరూ ఉన్నాం ఆ రోజు. అప్పుడే ఫోన్ వచ్చింది ఢిల్లీ నుంచి, మీకు తెలంగాణ ఇస్తాం, మీరు విత్డ్రా చేసుకోమంటే అప్పుడే మేము అందరం ఇచ్చినాం. దయచేసి అప్పుడు విత్డ్రా చేసుకున్నాడు భయపడి. ఇప్పుడు ఏమంటారు కాంగ్రెస్ వాళ్ళు, మేమే తెచ్చినాం తెలంగాణ, ఇచ్చింది మేమే అంటారు. నువ్వే ఇచ్చినావా? నువ్వు ఇచ్చేది ఉంటే దేశానికి స్వాతంత్రం ఎవరు ఇచ్చారు? బ్రిటిష్ వాళ్ళు ఇచ్చారు. మరి బ్రిటిష్ వాళ్ళ పేరు చెప్తానా, కాంగ్రెస్ వాళ్ళు చెప్తారా, గాంధీ పేరు చెప్తారా?
బీఆర్ఎస్ ఏదో సంబరాలు చేసుకుంటున్నారని తెలిసింది. దానిపైన మమ్మల్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిందిస్తున్నారు, ఏదో మేము అడ్డుపడుతున్నామని ఇప్పుడు పెద్దలు మా జిల్లా అధ్యక్షురాలు స్వర్ణమ్మ చెప్పారు. మేము ఎవరిని కూడా అడ్డుపడతలేం, మీరు చేసుకోండి అని మేము ప్రోత్సహిస్తున్నాం, తప్పనిసరిగా ప్రోత్సహిస్తున్నాం, ఎవరికి కూడా అడ్డుపెడతలేం. మా డిమాండ్ ఒక్కటే, మీరు ఒక శ్వేతపత్రాన్ని వదిలి రండి, మీటింగ్ చేయండి అని. తెలంగాణ ఉద్యమాల గడ్డ, తెలంగాణలో కాంగ్రెస్ మన వరంగల్ డిస్టిక్ అంటే వరంగల్ జిల్లా పూర్వ జిల్లా ఉద్యమాల జిల్లా. ఉద్యమాలను అడ్డుపెట్టుకుని నువ్వు రాజ్యాధికారానికి వచ్చినావు. అది కాంగ్రెస్ దయ వల్ల, సోనియమ్మ దయ వల్ల, అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ హక్కుతోని మీకు తెలంగాణ ప్రాప్తి అయింది. ఆ తెలంగాణలో మీరు సీఎం అయింది. మీరు ఉద్యమానికంటే ఉన్న మీ ఆస్తుపాస్తులు ఎంత, ఉద్యమం తర్వాత ఎంత ఆస్తుపాస్తులు మీ అందరి నాయకులను డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ చాలామంది బినామీలు ఉన్నారు వరంగల్లో, చాలామంది బినామీలు ఆ ఫ్యామిలీకి ఉన్నారు, ఆ కుటుంబానికి ఉన్నారు. నేను ఒకటే డిమాండ్, మీరు ఒక శ్వేతపత్రం వదిలిపెట్టి మీరు ఇక్కడ విజయోత్సవాలు చేస్తారా, విజయ ర్యాలీలు చేస్తారా, లేక ఇంకా ఏ సభలు పెడతారో పెట్టండి, మేము దేనికి కూడా అడ్డుపడం. పాపం అమాయకులైన ఉద్యమకారులను అడ్డుపెట్టుకొని చాలామంది ప్రాణాలు త్యాగాలు చేసిన ఉద్యమకారుల పైన వచ్చిన తెలంగాణ మీద శవపేటికలు, శవాలు పేలాలు ఏరుకొని తిన్న మీరు ఇవాళ తెలంగాణ కోసం మాట్లాడే హక్కు, నైతిక హక్కు కోల్పోయింది. ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ గారిని మీరు స్కామ్ల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే అని ఆయన తలకాయ బోటి తినే మనిషి ఒక వ్యక్తి విమర్శిస్తున్నాడు. ఎంతసేపు ఆయనకు తలాతోక లేకుండా మాట్లాడుతున్నాడు. మీరు చేసిన స్కామ్లు, మీరు చేసిన ఈ దోపిడీ ఆంధ్ర రాష్ట్రం కూడా దోసుకొని పోలేదు. నాకు మా అందరికీ ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా, కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రులు దోసుకుపోయినారు అన్నారు. నిధులు, నీళ్లు, నియామకాలు అన్ని వాళ్ళు దోసుకుపోయారు. అప్పుడు దోసుకుపోయిన వాళ్ళు లేదో కానీ ఇప్పుడు ఈ గత 10 ఏళ్లలో దోసిన దోపిడీ అసలు భయంకరమైన దోపిడీ జరిగింది. అన్ని విధాల విద్యార్థులను దోసుకున్నారు, కుటుంబాలను దోసుకున్నారు, ధరణి తెచ్చి భూములు దోసుకున్నారు, ఉద్యోగస్తుల పేరు చెప్పి ఉద్యోగాల సరి అయిన జీతాలు ఇవ్వకుండా వాళ్ళ కడుపు మీద కొట్టి మీరు దోసుకొని తిన్నారని నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఇక్కడ నిన్న కూడా ఈరోజు బహుశా మాజీ మంత్రివర్యులు దయాకర్ రావు కూడా ఛాలెంజ్ చేశారు. మేము ఛాలెంజ్ స్వీకరిస్తున్నాం. చూద్దాం, లోకల్ బాడీ ఎలక్షన్లలో ఎవరు గెలుస్తారో చూద్దాం. ఛాలెంజ్ స్వీకరిస్తున్నాం. మీకు సినిమా ఆటోగ్రఫీ మీద ఉన్న అభిమానం, ప్రేమ ఇక్కడ రైతులు, వర్ధన్నపేట ప్రజల మీద లేదు. మీరు చేసిన స్కామ్లు ఇంతంత కాదు, తప్పనిసరిగా అతి త్వరలో వెలుగులోకి వస్తాయి అన్నీ కూడా. ఏంటంటే మా ముఖ్యమంత్రి గారు నిండా సభలో చెప్పిండు, మేము ఎవరి మీద కూడా కక్ష సాధింపులు చేయం. వారిని అంత జైలు నిర్బంధంలో పెట్టి వారిని ఒక సెల్ల వేసినప్పుడు కూడా ఆయన ప్రజల కోసం పనిచేస్తున్నాడు తప్ప ఆయన స్వార్థం కోసం పనిచేస్తలేదు ఈ ప్రభుత్వం. మా యొక్క క్యాబినెట్ మినిస్టర్లు ప్రతి ఒక్కటి ఒక ఆలోచన విధానంతో పోతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏది చేసినా దీర్ఘకాలిక పార్టీ ఆలోచనతో పోతారు. సన్నబియ్యం తెచ్చాము ఈరోజు. పేదవాడి కళ్ళల్లో మేము సంతోషం చూస్తున్నాం. ఇప్పుడే మేము పేదవాడి ఒక చిన్న ఒక మహిళా సోదరి మన ఇంట్లో భోజనం చేసినాం అందరం, ఇక్కడున్న పెద్దలందరం పోయి స్వర్ణమ్మ గారితో, మండలాధ్యక్షుడు, తర్వాత కిసాన్ సెల్ అధ్యక్షుడు, చైర్మన్ అందరం పోయి వారితో భోజనం చేసినాం. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసినాం. వారి అన్ని పథకాలు వచ్చినాయి. వారికి 200 గ్యాస్ సిలిండర్ వచ్చింది, 200 కరెంటు బిల్లు ఫ్రీ వచ్చింది, 500 గ్యాస్ సిలిండర్ వచ్చింది, ఉచిత బస్సు ప్రయాణం చేసింది, రైతు రుణమాఫీ వచ్చింది, రైతు భరోసా వచ్చింది. ప్రతి ఒక్కటి ఆమె సంతోషంగా చెప్తున్నది.
మళ్ళీ సన్న బియ్యం.
ఇవాళ సన్న బియ్యం కూడా తీసుకున్నారు. సన్న బియ్యంతో మాకు అన్నం వడ్డించింది తల్లి. ఆ సోదరిమని ఆడబిడ్డ ఇంట్లో తిన్నాం మేము. చాలా సంతోషంగా ఉన్నది. కడుపు నిండా తృప్తిగా భోజనం చేసినాం అధికారులతో కలిసి. ఏ ప్రయత్నం చేసినా కాంగ్రెస్ ప్రభుత్వం బీదలకు, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తే తప్ప మీలాగా ధరణి పేరు తెచ్చి ధరణిలో దోసుకున్న విధంగా దోసి దాచుకోవడం తప్ప మీకు తెలిసింది ఏమున్నది? కాళేశ్వరం కట్టింది, అది కూలేశ్వరం అయిపోయింది. కాళేశ్వరం పేరు మీద ఎంత స్కామ్ చేసిందో తెలుసు, అది నడుస్తుంది, అది విచారణ జరుగుతుంది, అతి త్వరలో దాన్ని కూడా బయటకు వస్తుంది. అలాగే టెలిఫోన్ ట్యాంపరింగ్ చేసింది, అది కూడా నడుస్తుంది.
యుఎస్లో ఉన్న ఇద్దరు వ్యక్తులు వస్తే తప్పనిసరిగా ఇది ఎక్కడి నుండి జరిగింది, ఎవరు దీన్ని నిర్వహించిండ్రు అన్నీ వస్తాయి, దృష్టికి వస్తాయి అతి త్వరలో. ఇల్లు అలకంగానే పండుగ కాదు, తప్పనిసరిగా తెలుస్తుంది. ఇక్కడ ఉన్న నేత ఇప్పుడు ఇవాళ ఏ రోజైతే ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మోసపూరితమైన పార్టీలు, లేకుంటే రేవంత్ రెడ్డి గారు మోసాలు తప్ప ఏం చేయడు అని నిందిస్తున్నాడు. నువ్వు కళ్ళు లేని కపోది అనుకుంటా, చెవులు లేకుండా అవుటివాడు చెవిటివాడు అనుకుంటున్నా. మేము చేసిన పథకాలు కులగణన చేసినాం, బీసీ కులగణన 42% చేసినాం. ఛాలెంజ్ చెప్తున్నాం, రేపు దమ్ముంటే ధైర్యం ఉంటే మీరు సపోర్ట్ చేయండి. బీజేపీ వాళ్ళని కూడా సవాల్ విసురుతున్నాం. అది మోడీ గారిని దాన్ని బిల్ పాస్ చేయించమని దీర్ఘకాలికంగా 30 ఏళ్లకు పైచిలుకగా మా దళితుల మధ్యన చిచ్చు పెట్టింది. అది ABCD వర్గీకరణ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం. ఇట్లా చెప్పుకుంటా పోతే ఒక్కొక్కటి పథకాలు చెప్పుకుంటా పోతే కళ్ళు కమ్మి పైర్లు కమ్మి తిరిగి అడ్డం పడి ఏం చెప్పాలో అర్థమవుతలేదు. అందుకనే వరంగల్లో ఇవాళ మళ్ళీ రాబందుల్లాగా వచ్చి దోసుకోవడానికి ఒక ఏంటంటే ఇక్కడ ఆవేశంగా ఉంటారు మా సోదరులందరూ కూడా, అన్యాయాలను ఎదుర్కొనే గొంతులు ఉంటాయి. ఎందుకంటే చరిత్ర అలాంటిది వరంగల్ జిల్లా. వారి వాళ్ళు చేసిన సవాళ్ళను తప్పనిసరిగా స్వీకరిస్తున్నాం. నేను ఒకటే సవాల్, మీరు మీ కుటుంబాలు ఎంత దోసుకున్నాయో అదంతా శ్వేతపత్రం వదిలిపెట్టండి. మీకు ఉద్యమం కంటే ముందు ఎంత ఉన్నది, ఉద్యమం తర్వాత వందల ఎకరాల ఫామ్ హౌస్లు ఎక్కడి నుండి వచ్చినాయి, వాటికి కాంపౌండ్ వాళ్ళు ఎక్కడి నుండి వచ్చినాయి, ఏ నిధులు ఎక్కడి నుండి సేకరించిండ్రు, రోడ్లు వేసిండ్రు, ప్రతి దానికి ఎవరి ప్రజాధనంతో వేసిండ్రు. మీరు ఇటువంటి చెప్పుకొని పోతే చాలా ఉన్నాయి. ఇంకా ప్రతి ఉద్యమకాన్ని గుర్తించి మా ప్రభుత్వం ఉద్యమకారులను సన్మానం చేసిన ఘనత మా ప్రభుత్వాన్ని. ఈరోజు వరంగల్ నగరాన్ని అభివృద్ధి చేసే దిశగా మీ అందరం ఎమ్మెల్యేలు ఒక టీం వర్క్గా చేసి నగరానికి ఎయిర్పోర్ట్ తీసుకొచ్చినాం, నగరానికి అండర్ డ్రైనేజ్ సిస్టమ్ తెచ్చినాం వరంగల్కి. అలాగే యూనివర్సిటీని ప్రక్షాళన చేసి యూనివర్సిటీలో ఎడ్యుకేషన్ సిస్టాన్ని ఎస్టాబ్లిష్ చేసి వీసీ ఇవ్వడం జరిగింది. ప్రతిదీ ఒక కాలేజ్ కళాక్షేత్రం అక్కడ పడేసిపోయింది, పెద్ద చేసిన కఠిన.
కాలేజీ కళాక్షేత్రం పూర్తి చేసి.